జాగ్రత్తగా నడిపించండి. ఎప్పటి విషయం మాతో చర్చిస్తూ ఉండండి, ఓకేనా? మంచి.
ఇంకా ఎవరన్నా డ్రైవర్ మాట్లాడదలుచుకోవాలి ఉన్నదా? రావచ్చు, నో ప్రాబ్లం. ఇంకోటి, మీరు అ- మీరు పిల్లల్ని, చిల్డ్రన్స్ని డ్రాప్ చేసేటప్పుడు రోడ్డు క్రాస్ చేయించండి. అట్లాగే కొంతమంది పిల్లలు దిగిన తర్వాత కండక్టర్స్ ఉన్నారా దీంట్లో? ముందు డ్రైవర్ సైడ్లో వస్తారు గ్లాస్, అవునా? వాళ్ళు చిన్న పిల్లలు కనబడరు, అలాగే స్టార్ట్ చేసుకుని చాలా జాగ్రత్తగా ఉండాలి. పికప్ అయినా కానీ.
క్యాబ్ డ్రైవర్స్కి అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ ఆర్టీసీ ఈ ఆర్టీఏ రోడ్ సేఫ్టీ వీక్ అనేది ప్రతి సంవత్సరము వారం రోజులు ఉండేది. ఈసారి నెల రోజులు చేస్తున్నాము. ఎందుకంటే ప్రమాదాలు ఈ మధ్యన వెహికల్ స్ట్రెంత్ ఎక్కువ అవుతుంది, పాపులేషన్ ఎక్కువ అవుతుంది. ఆ తర్వాత అజాగ్రత్తగా నడిపించడం వల్ల ఈ యాక్సిడెంట్ చాలా జరుగుతున్నాయి. ఈ గజ్వేల్ ఈ గజ్వేల్లో కూడా నేను గమనించింది ఏంటంటే, ఇప్పటి వరకు ఒక పది నెలలు, నేను వచ్చి పది నెలలు అవుతుంది, పది నెలల్లో నూట ముప్పై యాక్సిడెంట్లు రిక్విషన్ తీసుకున్నాను. నేను ఇంతవరకు ఏ డిస్టిక్లో కూడా నేను ఎన్ని యాక్సిడెంట్ నేను చూడలేదు. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా టూ వీలర్స్ వాళ్ళు రాంగ్ రూట్లో రావడం రావడం జరుగుతున్నది. ఎక్కువ రాంగ్ రూట్లోనే అవుతుంది. తర్వాత కారు వాళ్ళు హెవీ వెహికల్స్ కూడా ఇక్కడ స్టాప్ చేయడంలో నైట్లో రాత్రుల పూట రిఫ్లెక్టర్ లేకుండా ఆగి ఉన్న వే వెహికల్స్ని గుద్దడం జరుగుతున్నది. ఆ రకంగా చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. దాని విషయంలో మేము కూడా ఈ రోడ్ సేఫ్టీకి అనేది ఇప్పుడు ప్రతి సంవత్సరము వారం ఉండేది, ఇప్పుడు మేము ఒక సంవత్సరం చేస్తున్నాము. Thank you.